నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమాలజిస్ట్ శ్రీమతి జయప్రతి గారు ఉన్నారు మేడంతో మాట్లాడతాం నమస్కారం మేడం నమస్తే అమ్మ శ్రీమాత్రేనమ్మ మేడం ఆగస్టు మాసం విశేషంగా శ్రావణ మాసం కర్కాటక రాశి పరిస్థితి ఏ విధంగా ఉంది ప్రజెంట్ వేల టైం అలా నడుస్తుంది ఓవరాల్కి ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది కాకుండా కర్కాటక రాశి అనేది మనం చూసుకుంటే జలతత్వ రాశి సో జలతత్వ రాశి అంటే ఏంటంటే నీళ్ళల్లో చేప ఎప్పుడు నీళ్ళు నీళ్ళవుతుంది ఎప్పుడు పడుకుంటుంది ఎప్పుడైనా చూస్తావా ఎప్పుడు చూడం కదా సో నీళ్ళు చేప తిరుగుతూనే ఉంటుంది సో కర్కాటక రాసి వాళ్ళ లైఫ్ అని ఎప్పుడు కూడా ఏంటండి వాటర్లో ఎలా లైఫ్ చేపడ కనిపిస్తుందో వీళ్ళు చూడడానికి అంత అందంగా కనిపిస్తూ ఉంటారు కానీ వీళ్ళకుండే కష్టాలు వీళ్ళకుండే ఇబ్బందులు వీళ్ళకునే బాధలు వీళ్ళ లోపలే ఉంటాయి అది బయట చెప్పరు ఎవరికీ చెప్పకుండా లోపల లోపులే బాధపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది కర్కాటక రాసి వాళ్ళే అందుకని ఏ కష్టమైనా ఉండండి నాకు ఈ కష్టం ఉంది అని చెప్పరు ఎదురు వాళ్ళకి ఏదైనా కష్టం ఉంది అంటే ఆ కష్టాన్ని తీర్చడానికి ముందు ఉంటారు వెళ్ళిళ్ళు ఆ కష్టం తీసేస్తాను పెద్ద వీళ్ళకి ఎంత కష్టాలు ఏం లేనట్టు వాళ్ళకి ఏదో సాయం చేద్దాం అన్నట్టుగా వీళ్ళు మాత్రం ముందు వెళ్ళిపోయి ఓ చేసేస్తుంటారు వాళ్ళకి కానీ వీళ్ళకి వీళ్ళకంటే ఎవరైనా ఉంది అంటే వీళ్ళకి చాలా పెద్ద పెద్ద కష్టాలు ఉంటాయి కానీ అది బయటపడకుండా దాన్ని దాన్ని మేనేజ్ చేసుకుంటూ అండ్ బయటికి చాలా అందంగా చాలా గొప్పగా చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పుకుంటూ నడిపిస్తేదే పాపం కర్కాట రాసి వాళ్ళు సో ఈ రాశి వాళ్ళకి ఈ మాసం ఎలా ఉంది అని అనుకుంటే శ్రావణ మాసం ఏంటి చంద్రుడు ఒక అయినా శ్రావణ నక్షత్రమైన మాసం శ్రావణ మాసం కనుక భగవంతుడి మీద ఎక్కువ ధ్యాస పెట్టి మనుషుల మీద తక్కువ ధ్యాస పెడితే హ్యాపీగా ఉంటారు వీళ్ళు లేకపోతే మనుషులకు సేవ చేద్దాం అనుకుంటే పుణ్యానికి పోతే పాపం ఎదురు వస్తున్నట్టుగా వీళ్ళు ఎవరికైనా సాయం చేద్దామంటే అది వీళ్ళకే నెత్తిన భారంగా మారుతుంది నువ్వే చేయని చెప్పేసి ఆ పని నువ్వే చేసి పెట్టు ఆ పని నువ్వే చేసి పెట్టు అని చెప్పి వీళ్ళ మీద నెత్తిన వేసేస్తుంటారు ఒక అప్పు ఇప్పుడు లోన్కి వెళ్ళడానికి ఆ బ్యాంక్ లోన్ రాలేదంటే అదేదో నువ్వే ఇప్పించచ్చు కదా నువ్వే చూడ్డి పెట్టచ్చు కదా అని చెప్పి పెట్టిస్తారు ఇలా చేయడం వల్ల ఈ మాసంలో వీళ్ళు చాలా చాలా ఇరుక్కుంటారు ఎంత ఇబ్బంది పడతారండి చాలా మొహమాట వస్తులు ఏది కాదని లేరు దానివల్ల ఏంటంటే బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంది రాశిలోనే రవి బుధుడు బుధుడు వక్రించి ఉన్నాడు కర్కాట రాసులో దీనివల్ల ఏంటి అంటే ఆలోచన కోల్పోతుంటారు వీళ్ళు చాలా తెలివైన వాళ్ళే కానీ ఈ మాసంలో వీళ్ళు తెలివితేట్లు ఎందుకు పనిచేయ అంటే వీళ్ళు తెలివితే పనిచేయవు ఏవి ఆ టైంకి వాళ్ళు తెలియట్ల ముందు వీళ్ళు తెలియట్లు అసలు నథింగ్ అనమాట అలా అయిపోతుంది రవి కూడా రాశిలో ఉండడం వల్ల ఏంటంటే క్వాలిటీస్ లీడర్షిప్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కోల్పోతారు జనరల్గా వీళ్ళు ఏ పనైనా చాలా చక్కగా చాకచక్యంగా చేసుకుని వెళ్తారు కానీ ఈ మాసంలో ఈ చాకచక్యతనం అనేది తగ్గిపోతుంది ఎందుకు తగ్గిపోతుంది అంటే రవి బుధుడు ఇద్దరు కూడా వీళ్ళకి అనుకూలంగా లేరు ప్రతికూలంగా ఉన్నారు సో ప్రతికూలంగా ఎప్పుడైతే ఉన్నాయో అంటే ఒక లీడర్ ప్రతికూలంగా ఉంది ఒక ఆలోచన విధానమైన లీడర్ కూడా ప్రతికూలంగా ఉన్నారు అంటే బుధుడు మన బుద్ధి బుద్ధికారకుడు సో మనం బుద్ధి సరైన సమయంలో కరెక్ట్గా పనిచేయాలంటే బుధుడు బాగుండాలి అలాగే ఆ పని పరిపక్వతగా చేయించగలము క్యాపబిలిటీ మనకి ఇచ్చాడు అంటే అది రవి బాగా బాగుండాలి అంటే రవి బాగుంటేనే మనకి ఆ క్యాపబిలిటీ వస్తుంది ఏ పనైనా సరే సామర్థ్యంగా చేయించగలం రవి అనుకోండి వాళ్ళు ఎంత బాగా చెప్పినా సరే అర్థమవు ఎదుటి వాళ్ళకి ఏం చెప్తున్నారు వీళ్ళు అని అనుకుంటారు ఎందుకంటే అక్కడ రవి వాళ్ళకి జాతకంలో యోగ్యంగా లేడు అందులో క్యాపబిలిటీస్ రావు ఇప్పుడు రాసిన రవిబుద్ధి ఉండడం వల్ల వీళ్ళకి ఆ క్యాపబిలిటీస్ తక్కువ అవుతాయి పద్నాలుగో తారీఖు నుంచి రవి మారుతాడు మారినప్పుడు కానీ ఇప్పుడు వీళ్ళకైనా అనుకూలంగా అంటే ద్వితీయ స్థానంలో రవి అంత అనుకూలించాడు సో వీళ్ళకి అప్పుడు అనారోగ్య సమస్యలు కాస్త మానసికంగా బాగా ఆలోచించి బాగా కాస్త ఇబ్బంది పడతారు ఎటువంటి ఇబ్బంది పడతారంటే ఏ సమస్య అనేది చెప్పలేము ఆటోమేటిక్గా ఒక రకమైన బాధ ఇల్లు టెస్టులు చేపిస్తే ఏముండదు కానీ మనిషి శరీరంలో ఏ ఓపిక ఉండదు నరాలన్నీ నిసత్వంగా పొద్దున్న లేవగానే లేచే ఓపిక ఉండకపోవడం లేచినా సరే పని చేయలేకపోవడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి పొద్దు నుంచి అందుకని ఏంటంటే ఈ మాసంలో రవి ప్రతికూలంగా ఉన్నారు ఇక కుజుడు బాగున్నాడు అయినప్పటికీ కూడా అంత అనుకూలం కాదు కుజుడు ద్వితీయ స్థానంలో కన్యా రాశిలో ఉన్నాడు కానీ అంత యోగ్యంగా కాదు ఓకే ఎంతవరకు అంటే మనకి సపోర్ట్గా మన ఫ్యామిలీ నిలబడుతుంది అన్నమ్ములు ఉంటే అన్నమ్ములు నిలబడతారు అక్క చెల్లుంటే అక్క చెల్లెలు నిలబడతారు సపోర్ట్ సపోర్ట్గా నిలబడతారు తప్ప వాళ్ళు ఏం చేయలేరు సపోర్ట్ మాట మాట కాదు సపోర్ట్గా మేము ఉన్నాం ధైర్యం అంతే మాట సాయం కాదు ఏదో నువ్వు షూటింగ్ పెడితే మేము కూడా సంతం పెడతాం చెప్పి చెప్పరు నువ్వు పెట్టకు జాగ్రత్తగా ఉండని చెప్తావు తప్ప పెట్టరు వాళ్ళు వీళ్ళు పెడితే మాత్రం ఇరుక్కుంటారు అది సో ఈ మాసంలో వీళ్ళు ఏ జాతులు తీసుకోవాలంటే వ్యాపారస్తులు ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు శ్రావణ మాసమే కదా ప్రారంభం చేద్దాం అనుకోవడం మాసం మంచిదే కానీ గోచారీత్యా అనుకూలంగా లేదు ఒకవేళ జాతకంలో యోగ్యం ఉంది జాతకంలో బ్రహ్మాండంగా రాసిపెట్టి ఉంది దశ బాగుంది అంత దశ బాగుంది వీళ్ళకి అంటే అప్పుడు చేసుకోవచ్చు కానీ గోచారీత్యా చూసుకుంటే జాతకం తెలియని వాళ్ళకి గోచారాన్ని ఫాలో అవుతుంటారు ఉంది ఆ గోచారాన్ని ఫాలో అయిన వాళ్ళు మాత్రం వ్యాపారం మొదలు పెట్టకూడదు శ్రావణ మాసం అయినప్పటికీ కూడా ఉద్యోగ ప్రయత్నాలు ఉద్యోగాలు వస్త వస్తాయి కానీ కొంచెం కష్టపడే ఉద్యోగమే ఆ ఉద్యోగం వచ్చిన ఆంధ్రమే తప్ప అక్కడ కాస్త పెట్టే బాస్ లేదా టార్చు పెట్టే ఉంటారు ఆ విధమైన ఇబ్బందులు ఉంటాయి సో గొప్పగా ఉండదు ఇక వివాహ విషయంలోకి వచ్చినప్పటికీ వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు అది కాస్త అనుకూలంగా కనిపించినప్పటికీ కాస్త అది కూడా కొంచెం ప్రతికూలమే ఈ మాసంలో ఏంటంటే ప్రతిదీ అనుకూలంగా అనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది కానీ ప్రతికూలమే ఎందుకు అంటే వేయస్థానంలో గురువు శుక్రుడు వీళ్ళకి సో శుభగ్రహాలు ఎప్పుడు వేస్తానలో పడ్డాయంటే సుఖం అనేది తక్కువ ఉంటుంది కష్టం అనేది ఎక్కువగా ఉంటుంది మానసిక బాధ కావచ్చు ఎక్కువగా దేని గురించి ఆలోచించడం ఖచ్చితంగా ఉంటుంది కారకాటగా రాసే వాళ్ళకి మామూలుగానే మానసిక బాధ ఎక్కువగా ఉంటుంది బయట చెప్పరు అది అది కాస్త ఎక్కువ అవుతుంది అందుకని ఏంటంటే ఈ మాసంలో వీళ్ళు మౌనంగా ఉండటము ఎక్కువ భగవంతుడికి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఉద్యోగం పోగా మిగిలిన ఎందు అవ్వాల్సి ఉంటారు అందవాల్సి ఫ్రెండ్స్కి వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనుకోకూడదు దేవుడికి పెట్టాలి టైం అంతా ఏదో జపాన్కో లేదా మెడిటేషన్కు లేకపోతే వీళ్ళు చిన్న ఏదైనా మంచి మంచి రామాయణము భాగవతము భగవద్గీత క్లాసులో వింటే చాలా ఉత్తమం మేడం గోచార పరంగా ఇప్పుడు ఫలితాలు ఏమన్నా బాగుందంటే బాగుందని చెప్తారు కానీ కామెంట్స్లో కొంతమంది మేడం మీరు బాగుంది అంటున్నారు మా జీవితం ఎలాగే ఉంది మేడం ఎక్కడ తీసింది అక్కడే ఉంది అని అనుకుంటూ ఉంటారు ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు ఇది జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలించే వాళ్ళమ్మా ఎందుకంటే మన జాతకం అనేది పురుషార్థాలు అంటారు అంటే ధర్మార్థ కామ మోక్షములు ధర్మార్థ ధర్మం అర్థం కామం మోక్షం ఈ ధర్మార్థ కామ మోక్ష స్థానాల్లో ఏది పడిందో ఒకవేళ రాశి పడినా ధర్మంలో పడితే వాళ్ళ జీవితం ఒక విధంగా ఉంటుంది అది కామంలో పడితే అది ఒక రకంగా ఉంటుంది అర్థంలో పడితే ఒక రకంగా ఉంటుంది మోక్షంలో పడితే ఒక రకంగా ఉంటుంది సో వీళ్ళు రాసి ఎక్కడ పడింది తర్వాత రాసి అంటే చంద్రుడు ఉన్న రాశి అంటే వీళ్ళు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడ ఉన్నాడో దాన్ని రాసి కింద లెక్కేస్తాం వీళ్ళు పుట్టిన టైం ఉంటుంది ఆ టైం లగ్నం కింద లెక్కేస్తాం సో లగ్నం ఏమైంది ఈ లగ్నం ఎక్కడ పడింది ఈ ధన్మార్థ కామ మోక్షాల్లో పడిందా చూసుకోవాలి అలాగే కారకత్వాలు చూసుకోవాలి దశ అంత దశలు చూసుకోవాలి పుట్టినప్పుడు నక్షత్రం వంశోధ దశ అని ఉంటుంది పుట్టగానే తల్లిదండ్రులకు బాగా యోగం ఉంటుంది కొంతమంది పిల్లలకి వాళ్ళ యోగం అనుభవించాల్సింది తల్లిదండ్రులకు వస్తుంది ఎందుకంటే మరి వాళ్ళు అనుభవించారు కదా వాళ్ళు కార్లు తిరగాలి తల్లిదండ్రులకు కార్ లేదు వాడు పుట్టగానే కారు కొనిస్తారు ఎందుకంటే వాళ్ళ కార్లో తిరగాలి యోగం ఉంది అబ్బాయికి అందుకే కారు కొంటారు అదే అబ్బాయి మంచి కంఫర్ట్ గా ఇల్లు కొన ఇంట్లో ఉండాలనుకుంటారు అలాగే సొంత ఇల్లు ఉంటుంది ఇలాంటి విషయాలు కూడా జాతక పర్సన జాతకంలో వస్తాయి మా జీవితం ఎలాగే ఎందుకు ఉంది అంటే మీరు పర్సనల్గా జాతకం చూపించుకోవాల్సింది చూపిస్తేనే మీరు ఏం చేస్తారు అసలు ఈ జన్మ ఎందుకు తీసుకున్నారు ఈ జన్మలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు అది భగవంతుని నిర్ణయించి వస్తారు ప్రతి భూమి మీద ప్రతి ఒక్క మనిషి భూమి మీద రా రావడంతో ఒక ఆశయంతో వస్తారు ఆ ఆశయం అనేది ఏంటి అనేది తెలుసుకోవాలి అలా తెలుసుకోవాలంటే మన జాతకం చూసుకోవాల్సింది అంతే కాని మన గోచార ఫలితాలు మన పర్సనల్ జాతకానికి ఎప్పుడు కూడా అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతానే కాదు ఒక్కొక్కసారి ఏంటంటే ప్రకృతి మనకి సహకరిస్తుంది గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉంటే మన జాతకంలో ప్రతికూలంగా ఉన్న కూడా ప్రకృతి మనకు సహకరిస్తుంది ఇప్పుడు నువ్వు నాకు తినే యోగం లేదనుకోండి సరే పక్క వాళ్ళు తినే యోగం పెట్టే నేను అవకాశం ఉంటుందా నేను అన్నం పెట్టగలుగుతాను చాలామంది డైటింగ్ అని చెప్పి తిని తిన మానేస్తున్నారు పక్క ఓన్లీ మన జ్యూసులు ఫ్రూట్స్ తాగుతున్నారు వాళ్ళు తినే యోగం ఉంది వాళ్ళకి శుభ్రంగా తెలుసుకునే వాళ్ళు ఆయన ఎందుకు డైటింగ్ చేస్తారు అది వాళ్ళ జాతకంలో ఉండే అర్థం అంట అంటే వాళ్ళ జాతకంలో కర్మ అనుభవించాలి ఇన్ని రోజులే బియ్యం గింజలు తినాలని రాసింది అన్ని రోజులు బియ్యం తినేస్తే ఆపేస్తారు మిగతా మిగతా ఆహారాలు తింటుంటారు ఇలా ప్రతిదీ కూడా మన జీవితాన్ని జాతకాన్ని ముడివేసుకుని చూసుకుంటుంటే రైట్ అండ్ రాంగ్ తెలుస్తుంటుంది ఎప్పుడు కూడా ఓవరాల్గా ఈ శ్రావణ మాసం ఎలాంటి పరిహారాలు దైవారాధన చేస్తే బాగుంటుంది అంటారు వీళ్ళు శ్రావణ సోమవారాలు అన్ని ఉపవాసాలు ఉండడం వీళ్ళు చక్కగా ప్రతి సోమవారం ఉపవాసం ఉండము సాయంకాలం ఏదైనా పలహారం తీసుకోవడం భగవంత ఉపవాసం ఉండి సాయంకాలం ఏదైనా పలహారం తీసుకోవడం లేదు అది కూడా ఉపవాసం ఉండగలం సాయంత్రం కూడా అంటే ఏదైనా ద్రవ పదార్థం అంటే జ్యూస్ ఏం తాగేసి ఉంటాం మాక్సిమం సోమవారం పూర్తిగా ఉపవాసం ఉంటే ఏకైద ఉపవాసం ఉంటాం కదా మనం కంప్లీట్గా ఏమి తినకుండా నెక్స్ట్ డే వరకు తిని తినకుండా ఉంటాం ఏవో పదార్థాలు అంటే జ్యూ ఫ్రూట్ జ్యూసెస్ తాగుతూ కొబ్బరిబండం తాగుతూ ఇలా ఉంటాం అలా ఉంటే చాలా చాలా వీళ్ళకి అనారోగ్య సమస్య రాకుండా ఆరోగ్యంగా ఉంటారు ఎందుకంటే పద్నాలుగు నుంచి రవి మారుతున్నాడు అప్పుడు కాస్త అనారోగ్య సమస్య వచ్చే అవకాశం ఉంది సో వీళ్ళు ఇప్పటి నుంచి అలాగే నిష్ఠగా ఉంటే ఆ అనారోగ్య సమస్య రాకుండా బయటపడతారు సోమవారం పూట ఉపవాసం ఉండడం చక్కగా శివాలయానికి వెళ్ళాం ప్రదక్షిణాలు చేయడం ఇరవై ప్రదక్షిణాలు చేయడం ప్రతి సోమవారం ఒక గంట సేపు మౌన వ్రతాన్ని పాటించడం అంటే మౌనంగా ఎవరితో మాకుడు ఎప్పుడు లెగిస్తామో అప్పటి నుంచి వన్ అవర్ మాట్లాడుకుని ఉండడం లేదా ఒక టైం పెట్టుకుని ఆ టైం వరకు మాట్లాడడం చెప్పాలనుకోవడం ఇలా ప్లాన్ చేసుకుంటే వీళ్ళకి ఈ మా ఈ మాసం అంతా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది సో వ్యాపారాలు అసలు స్టార్ట్ అన్నారు ఇన్ కేస్ వాళ్ళ జాతకంలో మంచి యోగాలు ఉన్నాయి అనుకోండి సో వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు కదా వ్యాపారం చక్కగా ఎందుకంటే ఇప్పుడు గోచారం చెప్పేది ఎప్పుడు కొనైందంటే నలభై శాతం అరవై శాతం వాళ్ళ జాతకమే ఉంటుంది వాళ్ళ జాతకంలో యోగమే ఉందా యోగ్యంగా ఉన్నా దశ దశలు బాగున్నా వాళ్ళ లగ్నం బాగున్నా ఖచ్చితంగా చేసుకోవచ్చు ఓవరాల్గా ఈ శ్రావణ మాసం ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాం ఈ మాటలు అద్భుతంగా వివరించారు ధన్యవాదాలు మేడం నమస్తే అమ్మ శ్రీమాత